హాయ్ అండి, ఈరోజు చికెన్ వండుకుందామండి. మేమైతే ఈరోజు ముప్పావు కేజీ చికెన్ తెచ్చుకున్నాము. ముప్పావు కేజీకి ఈ స్పూన్ తోటి మూడు స్పూన్ల ఆయిల్ వేసిన, దీంతో సరిపోద్ది. కొంచెం ఆయిల్ వేడిగానే ఒక నాలుగు ఎల్లిపాయలు అయితే ఇట్లా దంచేసుకోవాలి తాలింపుకు, మరీ మెత్తగా కాకుండా దంచేసుకోవాలి ఇట్లా. ఇది కొంచెం వేగాలి, వేగుతుంటే సుత కమ్మటి వాసన వస్తుంది. ఈ ఎల్లిపాయ దోరగా వేగాలి. ఇది వేగంగానే ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కడిగేసుకున్నా, ఇది వేస్తాను ఇప్పుడు. ఇది వేసుకొని కలుపుకోవాలి మనము. ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుందాము, సరిపోద్ది. ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది ఇప్పుడే దంచినాము కాబట్టి ఘాటుగా ఉంటుంది. ఇప్పుడే దంచి పెట్టిన సరిపోద్ది ముప్పావు కేజీకి. కొంచెం అల్లం ఎక్కువనే వేసి దంచిన ఘాటుగా ఉంటుంది, సరిపోద్ది. ఈ ఉల్లిపాయ అయితే దూరగానే వేగాలి. నేనైతే మా తెలంగాణలో వండినట్టు వండుతున్నా చికెను. మేమైతే ఇట్లే వండుకుంటాము మా ఇంట్లో, మేము తినేటట్టు మేము వండుకుంటాము. చూడండి, ఉల్లిపాయ ఇట్లా వేగితే సరిపోద్ది, ఇట్లా దూరగా. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాము. చికెన్ అయితే ఫస్టే కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పెట్టిన.
ఎంత నీళ్ళు పంపినా కొంచెం ఉంటాయి కదా, అందుకే కొంచెం మెల్లగా వేసుకోవాలి, పై పై వేసుకోవాలి. ఇట్లుంటాయి కదా ఇందులో వాటరు. చికెన్ అయితే కలుపుకోవాలి ఇప్పుడు. అంతా కలిసేటట్టు ఈ అల్లము వెల్లుల్లి పేస్ట్ అన్నీ దీనికి చికెన్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇట్లా కొద్దిసేపు ఇట్లా కలుపుకుంటే అన్నీ ఈ అల్లము ఈ పసుపు ఇదంతా కూడా చికెన్కు మంచిగా పడుతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ నర వేసుకుంటే సరిపోద్ది. ఇది హాఫ్ కేజీకి పావు కేజీకి హాఫ్ స్పూను సరిపోద్ది. చిన్న సైజు మీడియం సైజు రెండు టమాటాలు ఇవి కూడా వేసి కలుపుకోవాలి. కారము పావు కేజీకి ఒక్క స్పూన్ కారం ఎత్తన్నా సరిపోద్ది. మూడు స్పూన్ల కారము. ఇది టీ స్పూన్ కంటే కొంచెం పెద్ద సైజు సరిపోద్ది. ఎందుకంటే టమాటాలు రెండు వేసిన కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది కారము, సరిపోద్ది. నేను ఈ మసాలాలు తాలింపుకి వేసినప్పుడే వేసేది ఉండే, అసలు గుర్తులేదు. ఇప్పుడు వేసుకున్నా ఏం కాదు, ఇంకా నేను ఇందులో వాటర్ వేయలేదు కాబట్టి ఏం కాదు. ఇంకా ఈ చికెన్ తోటి పాటు ఇవి కూడా వేగుతూనే ఉంటాయి.
ఈ మసాలాలు కూడా ఇప్పుడు వేసుకుందాం, ఏం కాదు. ఇప్పుడు వేసిన మసాలాలు కూడా ఈ చికెన్తో పాటు ఇందులో వేగినాయి కొద్దిసేపు. ఇది ధనియాల పొడి. ఇందులో రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు, మూడు మిరియాలు, చెక్క, కొద్దిగా గసాల, సాజీర అన్నీ వేసి పట్టిన ఇది ధనియాల పొడి. చికెన్ వండుకునే తీరు వండుకుంటేనే బాగుంటుంది, లేకుంటే ఇది నీసు నీసు స్మెల్ వస్తుంది. అందుకే ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం అన్ని మసాలాలు కూడా తగ్గట్టు వేసుకుంటేనే బాగుంటుంది. కొబ్బరి పొడి ఇప్పుడు ఇది కలుపుకుందాము. ఇట్లా చికెన్ అన్ని మసాలాలు, ఉప్పు, కారం అన్నీ ఇట్లా చికెన్కు పట్టేటట్టు ఉడకాలి. చికెను ఉడికినప్పుడే చికెన్ పీసు మంచి టేస్ట్గా రుచిగా ఉంటుంది, లేకుంటే సప్ప సప్పగా ఉంటుంది. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాము. చూడండి, చూస్తేనే నీళ్ళు ఊరేటట్టు కనపడుతుంది కదా చికెన్. చూడంగానే ఎంత బాగుంది, ఎంత మంచిగా ఉందంటే తింటే కూడా అంత మంచిగా, అంత కమ్మగా, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. ఇట్లా అంత ఆయిల్ అంతా పైకి తేలినాక నేను ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ ఎత్తా. నేను ఎందుకంటే చికెన్ సూప్ పెడదామనే వండుతున్నా. ఈ చికెన్ సూపు చపాతీకి బాగా టేస్ట్గా మంచిగా ఉంటుంది. అందుకే ఎక్కువ చ చపాతీకి తింటాం కాబట్టి నేను ఇట్లా కొంచెం సూపే పెడతా. దగ్గర కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ అన్నంలోకైతే చాలా టేస్ట్ ఉంటుంది. అట్లా ఇట్లా చపాతీ తినాలంటే కొంచెం సూప్ ఉంటేనే బాగుంటుంది. ఒక్క గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నా ఇందులో. ఇప్పుడు ఇక కొద్దిసేపు ఉడికితే అయిపోద్ది.
కొద్దిసేపు మూతేసుకుందాము. చికెన్ అయితే ఉడికినట్టే ఇక. కొంచెం సూప్ సూప్ ఉంది కదా, ఇది చపాతీకైనా పూరికైనా అన్నంకైనా దేనికైనా మంచిగా టేస్ట్గా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇట్లా వండుకుంటేనైతే మేమైతే ఎక్కువ ఇట్లనే వండుకుంటాము. కొంచెం ఫ్రై చేసుకోవడం తక్కువనే మేము చికెను. అది ఎక్కువ అన్నానికే తింటాం కాబట్టి చపాతీకి ఎక్కువ తినము ఫ్రై చేసింది. అందుకే ఎక్కువ ఇట్లా కొంచెం సూపు పెట్టే వండుతాను నేను ఎప్పుడైనా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడికి ఉడకాలి. ఉడికినప్పుడు ఇంకా ఈ సూపు కూడా దగ్గర పడుతుంది. ఇంకా చల్లగా అయిందంటే ఇంకా చికెన్ సూపులాగా కనపడది, కొంచెం సూపులాగా ఉంటుంది. ఇది ఇంకా కొద్దిసేపు ఉడికి ఉడకాలి. ఇప్పుడు ఇందులో వేసేటి అయితే అన్నీ వేసిన ఇంకా కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడికింది, ఇట్లా సరిపోద్ది. ఇంక ఇప్పుడుగా స్టవ్ ఆపేసుకుందాము. ఈ సూపు చల్లగా అయిందంటే, చికెన్ చల్లగా అయిందంటే సూపు ఉండదు, కొంచెం ఉంటుంది. నేను కొంచెం ఉండాలనే పెట్టిన కదా సూపు, అందుకే పెట్టిన. మా చికెన్ కనుక వండడం మీకు నచ్చితే లైక్ చేసి అయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.